ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై రెండు. దశరథరామయ్య ఇలా వ్రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒకనాటి రాత్రి మా ఇంటి ఎదుటి రామ మందిరంలో జరిగిన బాబా సత్సంగం నుంచి మా అమ్మ ప్రసాదం తెచ్చి నాకిచ్చింది. నేనది తిని పడుకున్నాక బాబా కలలో కనిపించి తమకు గడ్డి సంపంగి మాల వేయమన్నారు. మరురోజు అది సమర్పించినప్పటి నుంచి ఆయన మమ్మల్ని కాపాడుతున్నారు. సుమారు ఇరవై రోజులకు నాకు గుండె నొప్పి వచ్చి నా గదిలో పడుకున్నాను. కలలో ఒక ఆజానుబాహుని పాదము మాత్రము నా పైనుంచి దాటుకుని పోతున్నది. నేను దానిని తాకి దండం పెట్టుకున్నాను. నా పక్క మీద ఉన్న మూడు తమలపాకులు రెండు ఒక్కలు తినమన్న ఆదేశం వినిపిస్తే తిన్నాను. తెల్లవారేసరికి గుండె నొప్పి తగ్గిపోయింది. మరొక నెలకు పొట్టవాపు ఆయాసము వచ్చాయి. ఇంట్లో అందరూ అన్నాలు కూడా మాని నా మంచం చుట్టూ కూర్చున్నారు. నాకు కునుకు పట్టగా కలలో శ్రీ సాయి దర్శనమిచ్చి ఆవాల సైజు మాత్ర ఒకటి నోట్లో వేశారు. తెల్లవారేసరికి ఆరోగ్యంగా ఉన్నాను. మరొకసారి ఇంజెక్షన్ వలన రియాక్షన్ వచ్చి నా ఒళ్ళంతా గొడ్డలతో కొట్టినట్లు నొప్పి వచ్చింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేక ఏడుస్తూ పడుకున్నాను. కునుకు పట్టగానే బాబా నా వద్ద కూర్చొని నా మాడుకు వీపూది అద్దుతున్నారు. ఆ స్పర్శ నాకు మెలకువ వచ్చింది. అప్పుడు రాత్రి మూడు గంటలు అయింది. నాకు తలనొప్పి మచ్చుకైనా లేదు. తర్వాత ఒకసారి బాబా స్వప్నంలో నాకొక నామం చెప్పి దానిని జపించుకోమన్నారు. శ్రీమతి శేషారత్నం ఇలా వ్రాస్తున్నారు. బాబా మందిరంలో జరిగే అన్నదానాలకు వంట చేస్తుండటంతో చిన్ననాటి నా బాబా భక్తి మళ్ళీ మేల్కొంది. ఒక గురువారం రోజు మాస్టర్ గారి వద్ద శ్రీ సాయి leeelamrutham తీసుకున్నాను. నాటి సాయంత్రం మగతగా పడుకున్నప్పుడు షిరిడీలోని మసీదు సమాధుల దర్శనమైంది. సమాధిపై గాలిలో బాబా కూర్చొని కనిపించారు. ఆయన నా వైపు బెత్తం చూపి తమ ఎదుట బాసీపట్లా వేసుకొని తలపై చీరకొంగు కప్పుకొని కూర్చోమన్నారు. అప్పుడు ఒక యోగముద్ర చూపి అరబ్బీలో ఒక మంత్రం చెప్పి దానిని జపించమన్నారు. మెలకువ వచ్చేసరికి ఆ మంత్రం మర్చిపోయాను. ఆ విషయం మాస్టర్ గారితో చెప్తే ఆయన ఆ మంత్రం కాగితం మీద వ్రాసి ఇచ్చారు. మా ఆరేళ్ల పాప శ్రీ సాయి leeelamrutham అక్షరాలు గుణించుకొని చదవటంలో తప్పులు దొర్లుతుంటే బాబా కలలో కనిపించి సరిగా చదవకుంటే తంతానని బెదిరించారు. పాప భయపడి చదవటమే మానేసింది. మాస్టర్ గారితో చెప్తే పాపకు ప్రసాదమిచ్చి ఈసారి సరిగా చదువు, బాబా కొట్టర్లే అన్నారు. నాటి రాత్రి పాపకు మళ్లీ కలలో బాబా కనిపించి భయం లేదు చదువు అని ప్రేమగా చెప్పారు. కె నవనీతము ఇలా వ్రాస్తున్నారు. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎంఏ పాస్ అయి యోగ శిక్షణ శిబిరంలో శిక్షణ పొందుతుండగా ఒక సహపాఠి సులేచన చదువుతున్న శ్రీ సాయి leeelamrutham విని ఆ గ్రంథం తెప్పించి పారాయణ చేస్తున్నాను. ఒకరోజు ధ్యానంలో కాంతిమయ దేహంతో బాబా దర్శనమై చెప్పలేనంత సంతోషం కలిగింది.
మరురోజు నా మేనల్లుడు జబ్బు చేసి చనిపోయినట్లు నేను సాయిని స్మరించి తాకగానే అతడు జీవించినట్లు కనిపించింది. అప్పుడు మా ఊళ్ళో అతనికి జబ్బు చేసి కొద్దిలో ప్రమాదం తప్పిందట. ఒకప్పుడు ధ్యానంలో నా శరీరము పైకెగిరి దూరాన పడడం వలన ఒళ్ళు నొప్పులు, జ్వరము వచ్చాయి. అప్పుడు ఊది తీసుకుని బాబా సందేశం కోసం శ్రీ సాయి leeelamrutham తెరచి చూస్తే ప్రధానితో అతని తల్లికి వచ్చిన పక్షవాతం గురించి సాయి నాలుగు రోజులలో తగ్గుతుంది అని చెప్తున్నారు. అందువలన నాకెంత బాధగా ఉన్నా మందు తీసుకోలేదు. నాలుగవ రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు కూడా నొప్పులు తగ్గేలా లేవు. నేను సులోచన బాబా గురించి, మాస్టర్ గారి గురించి పదకొండున్నర దాకా మాట్లాడుకుని పడుకున్నాము. నిద్రపట్టిన మూడు నిమిషాలకు నన్నెవరో బలంగా అదిమేసినట్లయి భయంతో బాబా అని కేక కూడా పెట్టలేకపోయాను. తెల్లవారేసరికి నొప్పులన్నీ తగ్గిపోయాయి. నాటి నుంచి నా నోటి వెంట శివనామం బదులు సాయినామం దొర్లుతుండటం నాకే ఆశ్చర్యం అనిపించింది. షిరిడీలో సమాధి మీద విగ్రహం చెక్కటానికి బొంబాయి నుంచి తాలీం అనే శిల్పి వచ్చాడు. అనేక కోణాలలో తీసిన సాయిబాబా ఫోటోలే లేవు. బాబాకు తీసిన ఫోటోలు చాలా కొద్ది. అవి కూడా వేరువేరు వయసులకు చెందినవి. కనుక తాలీం ఎంత శ్రమించినా నమూనామూర్తి తృప్తికరంగా రాలేదు. చివరి ప్రయత్నంగా అతడు సాయిని ప్రార్థించాడు. నాటి రాత్రి బాబా అతనికి కలలో కనిపించి, నన్ను మళ్ళీ చూడాలంటే సాధ్యం కాదు, జాగ్రత్తగా చూడు అన్నారు. అతడు సాయి చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ ఆయన రూపాన్ని అన్ని వైపుల నుండి చూశాడు. తెల్లవారగానే ప్లాస్టర్తో చక్కని నమూనా మలచి దానిని బట్టి పాలరాతి విగ్రహం చెక్కాడు. దానిని శ్రీ సాయి శరణానంద పంతొమ్మిది వందల యాభై ఆరులో సమాధి మీద ప్రతిష్ఠించారు. అంటే అది సాయి ప్రత్యక్షంగా చేయించుకున్న మూర్తి అన్నమాట. సాయికి ఆయన విగ్రహానికి భేదమే లేదు. శ్రీ దిలీప్ కుమార్ రాయ్ అని ప్రఖ్యాత సాధకుడు పూణేలో హరికృష్ణ ఆశ్రమం స్థాపించాడు. వీరికి ఒక మిత్రుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక సాయి విగ్రహాన్ని ఇచ్చాడు. ఆయన దానిని ఆశ్రమం బయట ఉంచారు. నాటి రాత్రి సాయి ఆయనకు కలలో కనిపించి, నేను చలిలో వణికిపోతున్నాను, వెచ్చగా లోపల ఉంచు అన్నారు. ఆయన వెంటనే నిద్రలేచి మర్నాడే ఆ విగ్రహాన్ని ఒక ప్రత్యేకమైన మందిరంలో స్థాపించాడు.